తుఫాను బాధితులకు అండగా ఉంటామని, ఎర్ర కాలువ ముంపు శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ రైతాంగానికి భరోసానిచ్చారు. నియోజకవర్గంలోని ఎర్ర కాలువ ఉధృతిని మంత్రి దుర్గేష్ స్వయంగా పరిశీలించారు.
స్థానిక రైతాంగంతో మాట్లాడి ఎర్రకాలువ ప్రవాహం, పంట నష్టాలకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలు, రైతాంగం అధైర్యపడవద్దని, కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఎర్రకాలువ ప్రవాహ పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించాలని ఎంఆర్ఓ సంబంధిత అధికారులకు సూచించారు. అనంతరం మోంతా తుఫాన్ ధాటికి దెబ్బతిన్న ఎర్రకాలువ సమీపంలోని వరి పంట పొలాలు, పండ్లు, కూరగాయల తోటలను పరిశీలించారు. పంట నష్టం వివరాలు సేకరించాలని అధికారులకు వెల్లడించారు. ఈ సందర్భంగా నిడదవోలు మండలంలో పదిహేడు వేల ఐదు వందల ఎకరాలకు ఆరు వేల ఎకరాల్లో పంట నష్టం చేకూరిందని అధికారులు ఆయనకు వివరాలు తెలపగా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ఈ సందర్భంగా తడిసిన ధాన్యాన్ని చేతబట్టుకుని పరిశీలించారు.
కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయన్నారు, అవి కూడా రాలే. మీకు ఇలాంటి టైంలో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి. పడిపోయింది. అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు నేను చూసి
అంటే ఎకరానికి ఐదు వేలు నుంచి పదివేల దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే ఆటో చేయగలరు. రోడ్డు మీద తేవాలి సార్.
తయారైపోయి ఇలా పడిపోవడం అంతా దిగుబడి బ్రహ్మాండంగా ఉందనుకున్నప్పుడు ఈ రకంగా ఈ రకంగా ఇప్పుడు కూడా ఇంకా ఆగాలి వర్షం ఆగాలంటే
అవును సార్, ఇప్పుడు లేకపోతే ఈవినింగ్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది సార్.
సరే, వీటికి మనం ఎన్యూమరేట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ కొత్త ఎన్యూమరేట్ చేయాలి, మళ్ళీ వర్షం రాకూడదు.
కింద ఏం మొలకొచ్చేస్తుంది.
మనకు వచ్చేస్తాయి. ఇలా ఎన్ని హెక్టార్లు మనకి?